INQUILABTV prime time news కి స్వాగతం. గవరుల చిరకాల వాంఛైన బీసీ డీ నుంచి బీసీ ఏ కు మార్పు చేయాలని విజయనగరం శ్రీ గౌరీ సేవా సంఘం అధ్యక్షుడు ఎంకేబీ శ్రీను డిమాండ్ చేశారు. విజయనగరంలో సంతపేట గౌరవేది శ్రీ జగన్నాథ స్వామి ఆలయంలో శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ముద్రించిన నూతన సంవత్సర క్యాలెండర్ను సంఘ నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంకేబీ శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో కూడా రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మళ్ళా సురేంద్ర చైర్మన్ గా 12 మంది డైరెక్టర్లను నియమించడం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిత్యాన్నదాన చైర్మన్, సంఘ గౌరవ అధ్యక్షుడు కాండ్రేగుల శేఖర్, అడారి నగేష్లు పాల్గొన్నారు.
వీడి తీసాను. ఏమి మీది?
నాకు ఆ షార్ట్ది ఫిలప్ అయిపోయింది.
నేను హీట్ చేసుకోలేదా?
ఉండండి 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 సార్.
శేఖర్ ముందుగా కొంచెం. రైట్. ఫస్ట్ ఏమో భర్త గారు పక్క తోయలండి అన్నావు, ఇప్పుడేమో ముందుకు రండి అంటున్నావు. తోచిన తర్వాత తోయిన అంటావు.
పట్టుకోండి సార్, పట్టుకోండి సార్. నేను చూడండి ఒకసారి.
శేఖర్ ముందు రమ్మని చెప్పు. శేఖర్ ముందు రమ్మని చెప్పు. శేఖర్ని, శేఖర్ ముందుకు రా, కొంచెం ముందుకు రా. అది
నేను చూడండి ఒకసారి, అందరు చూడండి.
ఒకసారి తీద్దాం ఉండండి అందరూ.
పట్టుకోండి పట్టుకోండి.
జై గౌరీ మాత, జై గౌరీ మాత, జై గౌరీ మాత. ఒక్క నిమిషం వస్తాను.
జై గౌరా, జై గౌరా, జై గౌరా.
అందరూ ఒకసారి వెనక్కి రండి.
అదే.
ముందుగా గౌరీమాత ముందు బిడ్డ అందరికీ నమస్కారాలు. నూతన సంవత్సరం రాబోయే ముందుగా భోగి, సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నూతన క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాం తెలియజేసి మీకు సంతోషిస్తున్నాం.
ముందుగా మన గౌరవ జాతీయులకి, అలాగే మొత్తం విజయనగరంలో ఉన్న సమస్త లోకానికి భోగి మరియు సంక్రాంతి అలాగే ముక్కనుము కనుమ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మా గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండరు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఇది మేము గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నూతన సంవత్సర క్యాలెండరు ఆవిష్కరిస్తూ సంక్రాంతి సారిగా మన గౌరవ జాతీయులకి అరిసెలు, అలాగే జంతికలు, అలాగే గులాబీ పువ్వులు, అలాగే చాలామంది పేదవాళ్ళకి ఆ రోజు వస్త్రదానం, అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే గత 4 సంవత్సరాలుగా మేము నిత్యం మన గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో నిత్య అన్నదానం మన ఎన్ఎస్ఎస్ఆర్ ఎదురుగా ఉన్న ఆ యొక్క ఫుడ్ బ్యాంకులో మేము అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే మాలో ఎవరైనా దివంగతులైతే అంతిమరథం ఒకటి పెట్టి వాళ్ళకి ఫ్రీగా సేవలు చేయడం జరుగుతుంది. అలాగే అది మా ఒక్క క్యాస్ట్కే కాకుండా అదర్ కులాల వారికి కూడా ఈ యొక్క అంతిమరథం యొక్క సేవల్ని మేము మా గౌరీ సేవా సంఘం తరపున యథావిధిగా చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల్ని మా గౌరీ సేవా సంఘం ద్వారా మా యొక్క పెద్దల యొక్క వారి యొక్క డొనేషన్తో మేము ముందుగా వెళ్ళి ఆ యొక్క అక్కడ కష్టం తెలుసుకొని వాళ్ళకి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఈ యొక్క సహాయ సహకారాలు అందించడంలో భాగంగా మాకు మా వెనక నుండి ప్రతి ఒక్క గౌరవ కుల సభ్యులు అందరూ మాకు వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ సహాయం చేసిన వారందరికీ పేరు పేరున వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మనం భారీ ఎత్తుగా పైడితల్లి మన సంక్రాంతి రోజు నాడు మా యొక్క గౌరవ మహిళలచే భారీ ఎత్తున ఈ యొక్క కొన్ని కార్యక్రమాలు మేము ప్లాన్ చేశాము. ఈ యొక్క అన్ని కార్యక్రమాలు మేము చేస్తాము. దానికి ప్రతి ఒక్క గౌరవ సభ్యులు అలాగే ఇతర కులాల వారు కూడా మాకు అన్ని రకాలుగా మనకు సంక్రాంతి నాడు ఇక్కడికి జగన్నాథ కోల్ దగ్గరికి వచ్చినట్లయితే వారందరితో మేము ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము ప్లాన్ చేసుకున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.